హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 80,500 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 64,400 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 8,050 రూపాయలు అయితే ఉంది. ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు, ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,820 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి స్వల్పంగా చాలా తక్కువగా మనకి పెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,08,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం ధరలు. అంటే బంగారం ధరలు 22 క్యారెట్లు అనేవి ఒక గ్రామ్కి 10 రూపాయలు పెరిగితే 24 క్యారెట్లు అనేవి ఒక గ్రామ్కి 11 రూపాయలు అయితే పెరిగింది ఈరోజు.
ఫ్రెండ్స్, మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching. Have a great day.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching. Have a great day.